హలో ఫ్రెండ్స్, మీరు సినిమా చూసి మోసపోతున్నారని తెలుసా? ఎస్, మీరు వింటుంది నిజమే. మీరేవైతే నిజం అని అనుకుంటున్నారో అవన్నీ కూడా వట్టి అబద్ధాలే. ఏంటి నమ్మకం కలగడం లేదా? అయితే ఇదొకసారి తెలుసుకోండి. మామూలుగా మీరు సినిమా చూడగానే అందులో హీరో బాడీని చూసి అబ్బా ఎంత బాగున్నాడో, అసలు ఇలా ఎలా ఉంటారబ్బా అని అనుకుంటారు కదా. అదే బయట చూస్తే మాత్రం మరొకలా ఉంటాడు. మీకు అసలు ఫ్యాక్ట్ చెప్పాలంటే సినిమా లుక్కి అదేవిధంగా రియల్ లుక్కి అసలు చాలా డిఫరెన్స్ ఉంటుంది. మరి ఇలా ఎలా ఉంటుంది? అసలు కొన్ని రోజుల గ్యాప్తో హీరో అలా ఎలా చేంజ్ అవుతాడని మీకెప్పుడూ అనిపించలేదా? మరి దాని వెనుక ఉన్న అసలు రీజన్ ఏంటి? నిజంగా బ్లడ్లా కనిపించే ఆ లిక్విడ్ ఎలా తయారవుతుంది? తల పగిలేలా సీసాలతో కొట్టుకుంటే వారికి ఏం జరగదా? ఇలాంటి డౌట్స్ మీలో కూడా ఉన్నాయా? మరి వీటి వెనుక ఉన్న అసలు విషయం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సినిమా ప్రపంచం గురించి తెలిసిన కొందరు ఆ యాక్టర్ యొక్క బాడీని విఎఫ్ఎక్స్ ద్వారా క్రియేట్ చేస్తారు అనుకోవచ్చు. కానీ వీటిని విఎఫ్ఎక్స్ ద్వారా కాదు, చేతుల ద్వారా చేస్తారు. ఎస్, మీరు వింటుంది అక్షర సత్యం. బాడీ బిల్డర్ సూట్ అనేది అంత తేలికగా ఈజీగా తయారు కాదు. ఆ సూట్ తయారీలో చాలామంది వారి యొక్క ఆలోచనల్ని మరియు శ్రమను జోడిస్తారు. చాలామంది కష్టపడితేనే ఒక బాడీ బిల్డర్ సూట్ అనేది రెడీ అవుతుంది. ఈ సూట్ తయారీలో ముందుగా యాక్టర్ యొక్క బాడీపై ఒక లేయర్ గ్రీన్ సిలికాన్ రబ్బర్ పూస్తారు. ఈ గ్రీన్ సిలికాన్ రబ్బర్ పైనుంచి బ్లూ సిలికాన్ పూస్తారు. దానిపై ప్లాస్టిక్ లాగా కనిపించే టెంపరరీ షీట్ని అతికిస్తారు. ఇలా చేయటం వల్ల యాక్టర్ యొక్క బాడీ మోల్డ్ అనేది తయారవుతుంది. అయితే ఈ మోల్డ్ ఉపయోగించి యాక్టర్ యొక్క ఫేక్ బాడీని తయారు చేస్తారు. ఈ ఫేక్ బాడీ సూట్ తయారీ విధానం ఒక శిల్పి రాయిని అందమైన శిల్పంగా చెక్కినట్లుగా ఉంటుంది. బాడీ సూట్ అనేది తయారైన తరువాత దానిపై చిన్న డీటెయిల్స్ కూడా మిస్ అవ్వకుండా పనిచేస్తారు. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి మనకు ఎక్కడ కూడా బాడీ సూట్ అనో లేదా ఫేక్ బాడీ లాగా ఉందనో కాకుండా ఒరిజినల్గా రియల్ లాగా అనిపిస్తుంది. అన్నింటికంటే ముందు బాడీ సూట్ యొక్క కలర్పై వర్క్ చేస్తారు. యాక్టర్ యొక్క కలర్తో బాడీ సూట్ యొక్క కలర్ కలిసేలా పనిచేస్తారు. ఇలా చేయటం వల్ల యాక్టర్ యొక్క రంగు బాడీ సూట్ యొక్క రంగు ఒకేలా ఉంటుంది. కాబట్టి యాక్టర్ బాడీ సూట్ ధరించినా కూడా మనకి ఆ విషయం తెలీదు. ఈ ప్రక్రియ తర్వాత ఈ బాడీ సూట్ యొక్క ఇతర డీటెయిలింగ్స్ పై వేరే ఫోకస్ స్టార్ట్ అవుతుంది. శరీరంపై కనిపించే ఏ చిన్న డీటెయిల్స్ కూడా మిస్ అవ్వరు. దీనివల్ల ఈ బాడీ సూట్ ఒరిజినల్గా కనిపిస్తుంది. చివరి ప్రక్రియ ఈ బాడీ సూట్ పై హెయిర్ను ఏర్పాటు చేయడం. మెషిన్ హెల్ప్తో కాకుండా చేతులతోనే హెయిర్ను అంటించేస్తారు. ఈ హెయిర్ను అంటించడంలో కూడా చాలా శ్రద్ధను చూపిస్తారు. చాలా డెడికేషన్గా వర్క్ చేస్తారు. హ్యూమన్ బాడీలో ఏ విధంగా అయితే కొంచెం హెయిర్ పొడవుగా కొంచెం హెయిర్ పొట్టిగా ఉంటుందో మరికొన్ని చోట్ల హెయిర్ కూడా ఉండదు. ఇవన్నీ విషయాలను వారు దృష్టిలో ఉంచుకుని బాడీ సూట్ను చాలా జాగ్రత్తగా తయారు చేస్తారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత బాడీ సూట్ పూర్తి స్థాయిలో తయారవుతుంది. ఇలా తయారైన బాడీ సూట్ని యాక్టర్స్ ధరించినప్పుడు నిజమైన బాడీలాగా కనిపిస్తుంది తప్ప ఫేక్ కనిపించదు. ఒక వ్యక్తికి దెబ్బ తగిలినప్పుడు, బుల్లెట్తో కాల్చినప్పుడు, ఇంకా చాలా సందర్భాల్లో అతనికి గాయాలైనప్పుడు ఈ గాయాల నుంచి రక్తం వచ్చే సన్నివేశాలను చాలా సినిమాల్లో మనం చూస్తూనే ఉంటున్నాం. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అటువంటి సన్నివేశాలను ఎన్నో చూసే ఉంటాం. ఈ సన్నివేశాలు చూడ్డానికి నిజమైనవిగా చాలా రియల్గా అనిపించినా కూడా అందులో మనం చూసే బ్లడ్ ఫేక్. సినిమాల కోసం ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి ఆర్టిఫిషియల్ బ్లడ్ను తయారు చేస్తారు. ఈ బ్లడ్ని తయారు చేయడానికి ముందుగా ఒక పాత్రలో కార్న్ సిరప్ను తీసుకుంటారు. ఇది చూడటానికి నీటిలాగానే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సిరప్లో ఒక రకమైన పౌడర్ను వేసి బాగా మిక్స్ చేస్తారు. అప్పుడు ఈ మిశ్రమం తెలుపు రంగులోకి వస్తుంది. చివరిగా ఈ మిశ్రమంలో రెడ్ ఫుడ్ కలర్ వేసి బాగా మిక్స్ చేస్తారు. ఇది ఇప్పుడు అచ్చం మనకు ఉండేటటువంటి రియల్ బ్లడ్ లాగానే కనిపిస్తుంది. అయినప్పటికీ ఇంకా రియలిస్టిక్గా చేయడానికి బ్లూ కలర్ వేసి బాగా మిక్స్ చేస్తారు. ఇప్పుడు ఈ మిశ్రమం చూడడానికి నిజమైనటువంటి బ్లడ్ లాగానే కనిపిస్తుంది. సినిమాల్లో ఈ బ్లడ్ని చాలా రకాలుగా యూజ్ చేస్తారు. సినిమాల్లో బ్లడ్ చాలా రియల్గా కనిపించడానికి కొన్నిసార్లు గాఢంగా కూడా చూపించాల్సి ఉంటుంది. దీన్ని మరింత గాఢంగా చేయడానికి దీనికి అరటి పండును యాడ్ చేస్తారు. దీని తర్వాత ఈ బ్లడ్ మరింత ఎర్రగా మారుతుంది. ఈ బ్లడ్ గోడపై పడ్డట్టు అయితే చూడ్డానికి మాంసం ముక్కలు గోడపై పడ్డట్టుగా అనిపిస్తుంది. ఇది చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటుంది. కొంతమంది నటీనటులు సినిమాల్లో బ్లడ్ను తాగటం మీరు చూసే ఉంటారు. ఈ సినిమాల్లో మీరు తాగే బ్లడ్ని ఆహార పదార్థాలతోనే తయారు చేస్తారు. దీనివల్ల ఈ బ్లడ్ నిజమైనదిగా అనిపిస్తుంది మరియు తాగడానికి కూడా వీలుగా ఉంటుంది. ఈ బ్లడ్ను తయారు చేయడానికి టొమాటో సాస్ మరియు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ను యూజ్ చేస్తారు. దీనివల్ల ఇది తాగే డ్రింక్ అయినప్పటికీ చూడ్డానికి బ్లడ్ లాగే కనిపిస్తుంది. ఇవే కాకుండా సినిమాల్లో చాలాసార్లు ఫేక్ ఇంజెక్షన్స్ని ఉపయోగిస్తారు. వీటిని సినిమాల్లో చూసినప్పుడు నిజమైన ఇంజెక్షన్స్ లాగానే అనిపిస్తాయి. అంతేకాదు, ఎవరైనా యాక్టర్ దీన్ని ఉపయోగించినప్పుడు కూడా నిజంగానే తన శరీరానికి ఇంజెక్ట్ చేసుకుంటున్నాడు అని అనిపిస్తుంది. నిజానికి ఈ ఇంజెక్షన్స్ అన్నీ ఫేక్. ఎస్, ఈ ఇంజెక్షన్స్కి ముందు ఉన్న నీడిల్ ఏ విధంగా వర్క్ చేయదు. అంటే ఎవరి శరీరాన్ని అయినా తాకినప్పుడు ఆ నీడిల్ అనేది ఇంజెక్షన్ లోపలికి వెళ్తుంది. అంతేకాదు, ఇంజెక్షన్ను ఏ విధంగా అయితే ఇంజెక్ట్ చేస్తూ ఉంటారో అదే విధంగా అందులో ఉన్న లిక్విడ్ కూడా ఖాళీ అవుతూ వస్తుంది. మీరు చాలా మందికి ఈ ఇంజెక్షన్ పని చేయనప్పుడు అందులో లిక్విడ్ ఏ విధంగా ఖాళీ అవుతుంది అనే డౌట్ వచ్చి ఉండొచ్చు కదా. అయితే తెలుసుకోండి, ఈ ఇంజెక్షన్ మధ్యలో చిన్న పైపును అమరుస్తారు. ఏ విధంగానైతే ఇంజెక్షన్ ప్రెస్ చేయబడుతుందో అదే విధంగా ఇందులో లిక్విడ్ ఆ పైపులోకి వెళుతుంది. ఇంజెక్షన్ను తిరిగి పైకి లాగినప్పుడు ఆ లిక్విడ్ తిరిగి కనిపిస్తుందన్నమాట.
చాలా సినిమాల్లో ఫేక్ గ్లాస్ బాటిల్స్ను ఉపయోగిస్తారు. ఎందుకంటే సినిమాలో చాలా సన్నివేశాల్లో యాక్టర్స్ ఒకరి తలపై ఒకరు గ్లాస్ బాటిల్స్తో కొట్టుకోవలసి ఉంటుంది. ఇలాంటి టైంలో నిజమైన గ్లాస్ బాటిల్స్ ఉపయోగించినట్లయితే బాటిల్ పగలడం కాదు, వారి తల పగులుతుంది. అందుకోసమే సినిమాల్లో ఫేక్ గ్లాస్ బాటిల్స్ను యూజ్ చేస్తారు. సినిమాలో హీరోలు గ్లాస్ బాటిల్స్ను చేత్తో పగలగొట్టి ముక్కలు ముక్కలు చేస్తారు కదా, అటువంటి సన్నివేశాల్లో కూడా ఈ ఫేక్ బాటిల్స్ను ఉపయోగిస్తారు. ఈ బాటిల్స్ను తయారు చేయడానికి అన్నింటికంటే ముందుగా ఒక మౌల్డ్ను తయారు చేస్తారు. తర్వాత ఈ మౌల్డ్లో హార్డ్ ప్లాస్టిక్ లిక్విడ్ని పోస్తారు. కొంతసేపటి వరకు బాటిల్స్ను అలాగే విడిచిపెడతారు. లిక్విడ్ గట్టిపడిన తర్వాత బాటిల్స్ను బయటకు తీసినప్పుడు ఇవి చూడటానికి నిజమైన వాటిగా ఉంటాయి. మీరు ఈ బాటిల్ను దేనికైనా కొడితే ముక్కలు ముక్కలుగా అవుతాయి. ఒకసారి మీరు ఈ గ్లాస్ చూడండి, ఇది నిజమైన గ్లాస్ లాగే కనిపిస్తుంది కదా. దీన్ని పగలకొట్టడం అసాధ్యంగా కనిపిస్తుంది కదా, కానీ దీన్ని కొద్దిపాటి బలంతో గుద్దితే చాలు పగిలిపోతుంది. ఇటువంటి గ్లాసుల్ని సినిమాల్లో విండోస్కి యూజ్ చేస్తూ ఉంటారు. అంతేకాదు, చాలా సినిమాల్లో టెంపర్డ్ గ్లాసెస్ను కూడా యూజ్ చేస్తారు. కొన్ని కొన్ని సన్నివేశాల్లో కారు చాలా అద్దాలను గుద్దుకుంటూ వెళ్తుంది కదా, అటువంటి సన్నివేశాల్లో టెంపర్డ్ గ్లాసెస్ను యూజ్ చేస్తారు. సినిమాలో యూజ్ చేసే కాంక్రీట్ బ్లాక్స్ను ఈ విధంగానే తయారు చేస్తారు. ఈ బ్లాక్ తయారీలో ముందుగా మౌల్డ్ను ఏర్పాటు చేస్తారు. ఇలా ఏర్పాటు చేసిన మౌల్డ్లో ఒక రకమైన లిక్విడ్ను పోస్తారు. ఈ లిక్విడ్ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈ లిక్విడ్ పోసిన కాసేపటి తర్వాత ఇది రబ్బర్ మాదిరిగా మారుతుంది. మరింత సేపు ఉంచినట్లయితే ఈ లిక్విడ్ గట్టిపడుతుంది. ఇలా తయారైనటువంటి బ్లాక్ అనేది నిజంగానే కాంక్రీట్ బ్లాక్ లాగా ఉంటుంది. ఈ బ్లాక్ను ఎవరి తలపైన అయినా కొట్టినట్లయితే వారికి ఎటువంటి హాని కలిగించకుండా చాలా సునాయాసంగా విరిగిపోతుంది. దీన్ని మన చేత్తో కూడా చాలా ఈజీగా విరగ్గొట్టొచ్చు. చాలా సినిమాల్లో యాక్టర్స్ క్రిమి కీటకాలు తింటుంటారు. వీటిని కూడా ఆహార పదార్థాలతో తయారు చేస్తారు. సినిమాలో కనిపించే చిన్న చిన్న పురుగులను తినే పదార్థాలతోనే తయారు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, సినిమాలో కనిపించే కాక్రోచ్ను ఖర్జూర పండ్ను ఉపయోగించి తయారు చేస్తారు. మీకు తెలిసిందే కదా, ఈ సినిమాలో యాక్టర్స్ తినేవి నిజమైన కీటకాలు కావని, కేవలం వారు ఆహార పదార్థాలతో తయారు చేసినటువంటి ఇన్సెక్ట్స్ మాత్రమే తింటారు. చాలా సినిమాల్లో ఉపయోగించే డ్రగ్స్ కూడా ఫేకే. ఈ ఫేక్ డ్రగ్స్ కోసం ఒక పౌడర్ను యూజ్ చేస్తారు. ఈ పౌడర్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. అదేవిధంగా ఈ పౌడర్ షుగర్ లాగానే ఉంటుంది. దీన్ని ముక్కతో కనుక పీల్చడం వల్ల గానీ తినడం వల్ల గానీ ఎటువంటి హాని కలగదు. మీరు చాలా జాంబీ Movies చూసే ఉంటారుగా, దీనిలో నటించే వ్యక్తి యొక్క స్కిన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీరి బాడీపై రక్తం ఉంటుంది, నోటి నుంచి బ్లడ్ వస్తుంది. అంతేకాకుండా వీరి స్కిన్ అనేది పూర్తిగా వేరే రకంగా ఉంటుంది. మేకప్ ఆర్టిస్టులు యాక్టర్స్ యొక్క స్కిన్ను ఈ విధంగా మార్చడానికి చాలా గంటలు శ్రమ పడాల్సి ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.